అర్జునుడు అంటున్నాడు, నేను అరణ్యానికి వెళ్ళిపోతాను వెళ్ళిపోతానంటే కృష్ణుడు ఆపుతున్నాడు, వద్దురా వద్దురా అంటున్నాడు. ఇప్పుడు రెండు చాలా విచిత్రమైన ఆలోచనలు ఉంటాయండి ప్రపంచంలో. మీకు ఒక విషయం చెప్తాను. ఒకటి, కొంతమంది ఏమంటారంటే వర్క్ is worship అంటారు. నువ్వు చేసే పనియే పూజ, సపరేట్ పూజ చేయాల్సిన అవసరం లేదు అంటారు. కొంతమంది ఏమంటారు తెలుసా అండి, వర్షిప్ is work అంటారు. కేవలం ప్రొద్దున నుంచి రాత్రి దాకా పూజ చేస్తూనే ఉంటారు, అన్నీ అయిపోతుంది అన్నీ అయిపోతుంది అంటారు. కానీ ఈ రెండు కాదండి. భగవద్గీత ఏమని చెప్తుంది, కృష్ణుడు ఏమంటున్నాడు తెలుసా అండి, వర్క్ is worship కాదు, వర్షిప్ is work కాదు. మూడవది వర్క్ యాజ్ వర్షిప్, ఆరాధనగా పని చెయ్యి. పనియే ఆరాధన కాదు, ఆరాధనే పని కాదు, పని ఆరాధనగా చెయ్యి అనే మార్గం వైపు భగవానుడు అర్జునుణ్ణి నడిపించబోతున్నాడండి. ఎందుకో తెలుసా అండి, 5వ శ్లోకంలో చెప్తారు ఎందుకు పని చెయ్యకుండా నువ్వు ఉండకూడదు అనేదాన్ని. ఒకసారి 5వ శ్లోకం చదువుదాము, దాని అర్థం చదువుదాం, దాని తర్వాత మనందరం కూడా తెలుసుకుందాం. చదవండి 5వ శ్లోకం.
హరే కృష్ణ. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మ కృత్ కర్యాతే హ్యవశా కర్మ సర్వ ప్రకృతి జైర్గుణై.
ప్రతి ఒక్కడు ప్రకృతి గుణాల నుండి పొందిన లక్షణాలను అనుసరించే అవశుడై కర్మలో ప్రేరేపింపబడతాడు. కనుక ఏదీ చేయకుండా క్షణకాలమైనా ఎవ్వడూ ఉండలేడు.
ఏది చేయకుండా క్షణకాలం కూడా మనం ఉండలేమటండి. అందుకే కదండి ఏదో ఒకటి మనం చక్కగా ప్రవచనం వినొచ్చు, కానీ ఫోన్లో ఏదో వీడియో రాగానే ఫోన్లో వీడియోలు తిప్పుతూ ఉంటాం. ఆ క్లాస్లో మంచిగా మనం చదువుకోవచ్చండి, కానీ ఏదో ఒకటి గుల్లొస్తే ఒకటి పైన ఎరేజర్ వేయటం, ఒకటి పైన షార్ప్నర్ వేయటం, మనల్ని డిస్ట్రాక్ట్. ఒక పని చేస్తున్నా సరే ఇంకో పని చేయకుండా ఉండలేకపోతున్నా, అసలు ఏ పని చేయకుండా ఎలా ఉండగలుగుతాం చెప్పండి? వైరాగ్యం తెప్పించడం అంటే మనుషులలో చాలా కష్టం అండి. తెలిసిన పాపం ఒక పిల్లలు అనుకున్నారు, ఈ తండ్రి ఏమైనా సరే ఎప్పుడు చూడు ఇలానే ఉంటాడు, వీడికి వైరాగ్యం ఎలా తెప్పించాలి అని బాగా ప్రయత్నించి ప్రయత్నించి వాళ్ళు కాశీయాత్రకి వెళ్తే ఒకసారి చూసారట, ఆ మణికర్ణికా ఘాట్లో మొత్తం అలా శవాలు కారిపోతుంటే ఇక్కడ తీసుకొద్దాము మంచిగా వైరాగ్యం వస్తుందని కూర్చోబెట్టారట అండి. వాళ్ళ నాన్నగారు చూస్తూ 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 ఆ శవాలు కారుతుంటే ఒకటే ఏడుస్తున్నారట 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 ఏడుస్తున్నారట. పిల్లవాళ్ళు అనుకున్నారు, అమ్మయ్యా ఎంత మంచి పని చేశాను, లాస్ట్కైనా మా ముసలి నాన్నకి కొద్దిగైనా వైరాగ్యం వచ్చింది అని. ఆ నాన్న వైరాగ్యం వచ్చిందా, ఎందుకు నాన్న ఏడుస్తున్నావు అంటే, ఏం లేదురా జీవితం అంతా వేస్ట్ చేసేసాను వేస్ట్ చేసేసాను. నాన్న అదే మీకు చెప్పాలనుకుంటున్నావు, ఏంటి నాన్న నీకు కలిగిన రియలైజేషన్ ఏంటి, సాక్షాత్కారం ఏంటి చెప్పు అంటే, అరే జీవితం అంతా బట్టల కొట్లో కూర్చున్నాను రా, ఇక్కడ కట్టెల వ్యాపారం పెట్టుకుంటే బాగుండేది, చూడండి ఎన్ని కట్టెలు పోతున్నాయో అన్నాడు. అది వైరాగ్యం ఎవరో ఇస్తే వచ్చే వస్తువు కాదండి, అదేం కమాడిటీ కాదండి, ఎక్కడో మనం కొనుక్కోలేమండి, చాలా కష్టం. మనం ఏం పని చేయకుండా ఉండలేము. నిజంగా చాలా మంది అనుకుంటారు ఈ సాధువులు అయిపోయారు వీళ్ళు, వాళ్ళ జీవనం బాగుంది అని. అన్నిటికంటే కఠినమండి బాంధవ్యాల నుంచి దూరంగా ఉండటము, మెటీరియల్ కంఫర్ట్స్ నుంచి దూరంగా ఉండటము.
అయితే కృష్ణుడు అన్నాడు అర్జునుడితో, అయ్యా ఈ వైరాగ్యం వద్దు, ఇది పని చెయ్యకుండా ఒక్క క్షణం కూడా ఉండలేవు. అలా కానీ నువ్వు ఉంటే అది నిజమైన వైరాగ్యం కాదు, మిథ్యాచారము. 6వ శ్లోకంలో ఏమంటున్నాడు భగవంతుడు చూడండి. నిజంగా లోపల లోపల లోతులో వైరాగ్యం రాకుండా కానీ మనం ఆ వైరాగ్యం వచ్చినట్టు చేస్తే అది మిథ్యాచారము. 6వ శ్లోకం చదువుదాం ఒకసారి, ఏమంటున్నారో చూడండి ఒకసారి.
కర్మేంద్రియాణి సంయమ్య యా ఆస్తే మానసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచార స ఉచ్యతే.
కర్మేంద్రియాలను నిగ్రహించిన మనస్సు ఇంద్రియార్థాలపైనే లగ్నమై ఉన్నవాడు నిక్కముగా తనను తాను మోసగించుకొని మిథ్యాచారి అనబడతాడు.
మనస్సుని నిగ్రహించకుండా కానీ బాహ్యంగా మనం సన్యసిస్తే, ఒక ఆయన అన్నాడటండి గురువు గారి దగ్గరకు వచ్చి, గురువుగారు నేను ఈ రోజే అరణ్యానికి వెళ్ళిపోతున్నాను తపస్సు చేయడానికి అన్నారట. గురువు గారు అన్నారట, ఒరే ఏంట్రా అంత వైరాగ్యం వచ్చేసింది, ఎందుకు వెళ్తున్నావు అరణ్యానికి అంటే, ఏం లేదు గురువు గారు, అరణ్యానికి వెళ్తాయినా ఇంద్రుడు రమ్మనో ఊర్వశినో మేనకనో పంపిస్తాడు, అప్పుడు పెళ్లి చేసుకోవచ్చు అన్నాడట. కాబట్టి మనము తపస్సు చేసినా సరే దాంట్లో ఏదో ఒకటి లావాలని ఆశించే వాళ్ళము వైరాగ్య మార్గంలోకి వెళ్తే ఎలా అండి? అర్జునుడికి ఆయన కృష్ణుడికి ఇప్పుడు మనం ఏంటో ఎవరికి తెలుసు తెలుసా అండి? ముగ్గురికి తెలుసా అండి మనం ఏంటో. ఒకటి భగవానుడికి తెలుసు మనం ఏంటో, ఆయన మన తండ్రి కదండి, మనల్ని సృష్టించిన వాడు ఆయనే కదా, ఆయనకి తెలుసు. గురువులకి తెలుసండి మనం ఏంటో, మన ప్రవృత్తి బట్టి వారు చెప్తూ ఉంటారు. అలానే మన పెద్దలకి తల్లిదండ్రులకి తెలుసు మనం ఏంటో అని. అందుకోసం ఇక్కడ కృష్ణుడు చెప్తున్నాడు, అర్జున నీకు కాదు అర్జున. ఎందుకో తెలుసా అండి, మొన్న మనం చూసాం హనుమ కోతి రూపంలో ఉండి ఆ